మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ 92 తుదిశ్వాస విడిచారు. తీవ్ర అస్వస్థతతో గురువారం డిసెంబర్ 26న రోజు సాయంత్రం ఢిల్లీ ఎయిమ్స్లో చేరిన మన్మోహన్ సింగ్కు ఐసీయూలో చికిత్స అందించారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న మన్మోహన్ సింగ్ ఇంట్లో అకస్మాత్తుగా స్పృహ కోల్పోవటంతో రాత్రి ఉదయం 8:06 గంటలకు హుటాహుటిన ఎయిమ్స్లోని మెడికల్ ఎమర్జెన్సీకి తరలించారు. అయితే మన్మోహన్ ఆరోగ్యం పూర్తిగా విషమించటంతో రాత్రి ఉదయం 10కు 9 నిమిషాలు గంటలకు మన్మోహన్ కన్నుమూసినట్టు ఎయిమ్స్ ప్రకటించింది. మన్మోహన్ సింగ్ మరణ వార్త విని రాజకీయ ప్రముఖులు ఎయిమ్స్కు చేరుకుంటున్నారు. ఇప్పటికే బీజేపీ నేత, కేంద్ర మంత్రి జేపీ నడ్డా, కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ తదితర నేతలు ఆస్పత్రికి చేరుకుంటున్నారు. మన్మోహన్ సింగ్ మరణం నేపథ్యంలో శుక్రవారం డిసెంబర్ 27న బెలగావిలో జరగాల్సిన కాంగ్రెస్ ర్యాలీని అధిష్టానం రద్దు చేసింది. మన్మోహన్ సింగ్ మరణవార్త విని కాంగ్రెస్ నేతలంతా ఢిల్లీకి తిరిగి చేరుకున్నారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు అగ్రనేత రాహుల్ గాంధీ ఢిల్లీకి చేరుకున్నారు. మన్మోహన్ సింగ్ మరణంపై పలువురు నేతలు ట్విట్టర్ వేదికగా కూడా స్పందిస్తూ ప్రగాఢ సంతాపం ప్రకటిస్తున్నారు. 1932 సెప్టెంబర్ 26న అవిభక్త భారత్లోని పంజాబ్ రాష్ట్రంలో జన్మించిన మన్మోహన్ సింగ్ 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా మన్మోహన్ సింగ్ సేవలందించారు. దేశాన్ని సుదీర్ఘకాలం పాలించిన ప్రధానుల్లో మన్మోహన్ కూడా ఒకరు. 1991 నుంచి 1996 వరకు పీవీ కేబినెట్లో ఆర్థిక మంత్రిగా సేవలందించారు. ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా మన్మోహన్కు పేరుంది. 1991 అక్టోబర్లో తొలిసారిగా రాజ్యసభలో అడుగుపెట్టిన మన్మోహన్ ఐదుసార్లు అసోం నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. 1991 నుంచి 1996 వరకు పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సమయంలో ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ పనిచేశారు. ఆ సమయంలో చేపట్టిన ఆర్థిక సంస్కరణల్లో మన్మోహన్ సింగ్ కీలక పాత్ర పోషించారు. లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ వంటి అనేక సంస్కరణలు తీసుకువచ్చారు. ప్రపంచానికి భారత్ ఆర్థిక వ్యవస్థను ఓపెన్ చేశారు. యూపీఏ ప్రభుత్వంలో 2004 నుంచి 2014 వరకు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆయన హయాంలో ఆర్థిక పరంగా భారత్ మంచి విజయాలు సాధించిన విషయానికి తెలిసిందే. సుదీర్ఘకాలం ప్రధానమంత్రిగా, ఆర్థిక మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా, వాణిజ్య మంత్రిత్వ శాఖ సలహాదారుగా, ఆర్థిక శాఖ ప్రధాన సలహాదారుగా, ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా, ప్రణాళిక సంఘం చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, ప్రధాని సలహాదారుగా, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ చైర్మన్ వంటి ఎన్నో కీలక బాధ్యతలను మన్మోహన్ సింగ్ నిర్వహించి భారతదేశ ఆర్థికాభివృద్ధిలో తనదైన సంతకం చేశారు.